ఇప్పుడు మీరు న్యాయం జరగట్లేదు అంటే సమన్వయం అయితే లేదని మీరు అంటున్నారు కదా, మరి రెడ్డిలకు సమన్వయం ఉంటుంది అని అంటున్నారు. మరి దీనికి మీ ఆన్సర్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను సార్ నేను. ఇప్పుడు గోలి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనకి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఉన్న పదవి ఏ పదవి కూడా మీకు ఆల్రెడీ తెలుసు. అదే పదవిని ఇప్పుడు ఎట్లా కంటిన్యూ చేస్తారు? అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్లు కావచ్చు, ఇంకా ఏవైనా సరే ఉన్నవన్నీ కూడా ఆయన చేసే అంత, అంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఓన్లీ రెడ్డిలకు మాత్రమే సపోర్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది?
ఇది రెడ్లకు సపోర్ట్ చేయాలనేది ఏం కాదమ్మా. ఆయనకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫుడ్ కమిషన్ చైర్మన్గా ఇచ్చింది. ఆ గవర్నమెంట్లో అది రాజ్యాంగబద్ధమైన పదవి అని అంటే విన్నా నేను. రాజ్యాంగబద్ధమైన పదవిని ఎప్పుడంటే అప్పుడు తీసేయడం కానీ చేయడం కానీ కాదంటున్నారు. మరి మిగతా రాజ్యాంగబద్ధ పదవులన్నీ పోయినాయి, తీసేశారు, ఎట్లా తీసేశారంటే వాళ్ళంతా వాళ్ళు విచక్షణతో రాజీనామా చేసి ఉండొచ్చు. గవర్నమెంట్ మనకు టీఆర్ఎస్లో పదవి వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము ఉండకూడదు అనుకుని వాళ్ళంతా వాళ్ళు రాజీనామా చేసి ఉంటారు. మరి ఈ మనిషి గోలి శ్రీనివాసరెడ్డి గారు రాజీనామా చేయకపోయిండొచ్చు, చేయమని ఎవరు అడగలేకుండొచ్చు. ఏది జరిగినా జరిగింది, అది ఆయన విచక్షణకు వదిలేయాలి. కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆయనకు పదవి ఇచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. జనరల్ ఎవరైతే ఎక్కడ ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా రాజీనామా చేస్తారు మరి నాకు తెలిసినంత వరకు. మరి చేయలేదంటే ఆయన ఎందుకు చేయలేదు ఏంటి, అది నాకు పర్సనల్, ఆయన పర్సనల్ విషయం, ఆయననే అడగాలి.
అంటే ఇది దీని పార్టీ అయితే సమర్థిస్తుంది కదా సార్.
పార్టీ ఏం సమర్థిస్తలేదమ్మా, పార్టీ ఎక్కడ కూడా సమర్థిస్తలేదు. పార్టీ ఒకవేళ ఆయన రాజీనామా చేయాలని పార్టీ ఒకవేళ చర్య తీసుకునేది ఉంటే చర్య తీసుకొని రాజీనామా చేసి ఉండేది. ఇది రాజ్యాంగబద్ధమైన పదవి కాబట్టి గవర్నర్ గారే తీయాలి అని అంటున్నారు కాబట్టి మరి బహుశా అందులో ఉన్నటువంటి టెక్నికాలిటీ ఏంటో నాకైతే తెలియదు. పార్టీ ఎక్కడ ఆయనను సమర్థించలేదు.